ఈరోజు thirty first December night time nine thirty అట్లా అవుతుంది. నేను కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నా. ఇదో ఇది కేబుల్ బ్రిడ్జ్. ఇది ఇది మనం చూస్తున్నాం కదా, ఇది మన కేబుల్ బ్రిడ్జే. అదే ఇది నిజంగా కేబుల్ బ్రిడ్జా కదా అనిపిస్తుంది. మొత్తం చీకట్లే. అట్లీస్ట్ జనవరి ఫస్ట్ వస్తుంది, December thirty first new year కదా. న్యూ ఇయర్ రోజన్నా కేబుల్ బ్రిడ్జ్కి కొంచెం లైటింగ్ చేస్తుంటే బాగుండు. ఇది ఇనార్బిట్ మాల్. ఇదంతా ఇక్కడైతే కలకలలాడుతుంది, కానీ కేబుల్ బ్రిడ్జ్ మాత్రం ఏం లేదు, అస్సలు లైటింగ్ లేదు, ఏం లేదు, మెయింటెనెన్స్ జీరో. కొంచెం చూసుకొని ఇలాంటివి చేస్తే బాగుండు. హైదరాబాద్కి ఇది ఒక ప్రైడ్. ప్రభుత్వం ఆలోచిస్తుందేమో చూద్దాం. సో అందరికీ happy new year, welcome to two thousand twenty six.
Happy New Year!
Thank you. Cable bridge.
No lighting at.